హాయ్ హలో, మన యొక్క లాస్ట్ వీడియో ఇంగ్లీష్ బేసిక్స్ కోసం అనేది చేయటం జరిగింది. ఇప్పటివరకు ఎవరైనా వీడియో చూడకుండా ఉంటే నేను కామెంట్స్లో ఉంచుతాను, ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. దాంట్లో చాలామంది నాకు కామెంట్ చేసింది ఏంటంటే వర్బ్స్ కోసం కూడా వీడియో చేయమని చెప్పేసి అడిగారు. సో మీకోసం the top most 100 verbs, రెగ్యులర్గా మనం ఉపయోగించే ఒక 100 వర్బ్స్ అనేవి నేను దీంట్లో ఉంచడం జరిగింది. వీడియో ఎండ్ వరకు చూడండి. సో మనకి ఎన్ని వర్బ్స్ అనేవి వస్తే అంత ఇంగ్లీష్ అనేది మనం మాట్లాడగలం. సో వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఇంగ్లీష్ త్వరగా నేర్చుకోవాలంటే నాకు ఏదైనా టిప్స్ ఇవ్వండి అని చెప్పేసి. వీడియో ఎండింగ్లో మీకు ఒక బెస్ట్ టిప్ అనేది నేను ఇస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఆ 100 వర్బ్స్ ఒకసారి మనం చూద్దాం. యాక్సెప్ట్ అంటే ఆమోదించుట, యాక్సెప్టెడ్ అంటే ఆల్రెడీ ఆమోదించాను, యాక్సెప్టెడ్ అన్నా సరే ఆమోదించను అని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి V1 అవుతుంది, సెకండ్ V2, third వచ్చేసి V3. So ఈ వర్బ్స్తో మనం ఇంగ్లీష్ అనేది ఎలా నేర్చుకోవచ్చు, చాలా సింపుల్. ఇక్కడ చూడండి, యాక్సెప్ట్ పక్కన మనం ఐ పెడితే I accept అంటే నేను ఆమోదిస్తాను, I accepted అంటే నేను ఆల్రెడీ ఆమోదించేశాను. సో అలాగే యాడ్ అంటే జోడించుట, యాడెడ్ అంటే ఆల్రెడీ జోడించేసాం, యాడెడ్ అన్నా కూడా జోడించేసామని అర్థం. సో అగ్రి అంటే అంగీకరించుట, అగ్రీడ్ అంటే ఆల్రెడీ అంగీకరించాను, అగ్రీడ్ అన్నా సరే ఆల్రెడీ అంగీకరించాను. సో ఇక్కడ చూడండి, అగ్రి పక్కన జస్ట్ నేను ఒక ఐ అనేది పెట్టడం వల్ల ఐ అంటే నేను, I agree అంటే నేను అంగీకరిస్తాను, I agreed అంటే నేను ఆల్రెడీ అంగీకరించేశాను. చూశారు కదా, వర్బ్స్ నేర్చుకోవడం వల్ల మీరు ఇంగ్లీష్ అనేది చాలా తొందరగా మాట్లాడగలరు. సో అలాగే ఎలౌ అంటే అనుమతించుట, అలౌడ్ అంటే ఆల్రెడీ అనుమతించాను, ఆన్సర్ అంటే జవాబు ఇవ్వటం, ఆన్సర్డ్ అంటే ఆల్రెడీ జవాబు ఇచ్చాను, ఆన్సర్డ్ అన్నా సరే జవాబు ఇచ్చాను. V3 అనేది మనం టెన్సెస్లో కొన్ని పర్టికులర్ టెన్సెస్లో మాత్రమే మనం V3 అనేది ఉపయోగిస్తాం. V2 V3 almost ఒకే రకంగా ఉంటాయి, but there are small changes అనేవి మాత్రమే ఉంటాయి. సో అపీర్ అంటే కనిపించుట, అపీర్డ్ అంటే కనిపించాను, ఆస్క్ అంటే అడుగుట, ఆస్క్డ్ అంటే అడిగాను, ఆస్క్డ్ అన్నా సరే అడిగాను అని అర్థం. సో I ask అంటే నేను అడుగుతాను, I asked అంటే నేను ఆల్రెడీ అడిగాను, సో ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పేసి. బిగిన్ అంటే ప్రారంభించుట, బిగాన్ అంటే ప్రారంభించను, బిగాన్ అన్నా సరే ప్రారంభించను అని చెప్పేసి. బిలీవ్ నమ్ముట, బిలీవ్డ్ నమ్మెను, బిలీవ్డ్ అన్నా సరే నమ్మెను. బ్రేక్ విరుగుట, బ్రోక్ విరిగెను, బ్రోకెన్ అంటే విరిగెనని. బ్రింగ్ తీసుకురావటం, బ్రాట్ తీసుకువచ్చెను, బ్రాట్ అన్నా సరే తీసుకువచ్చెను. బిల్డ్ నిర్మించుట, బిల్ట్ నిర్మించెను, బిల్ట్ నిర్మించెను. I build a house అంటే నేను ఒక ఇల్లు నిర్మిస్తాను. I built a house, already నేను ఒక హౌస్ నిర్మించేశాను. సో చిన్న చిన్న పదాలని మనం యాడ్ చేయడం ద్వారా సెంటెన్స్ అనేది ఈజీగా ఫామ్ చేయొచ్చు. బై అంటే కొనుగోలు చేయుట, బాట్ అంటే కొనుగోలు చేశాను, బాట్ అన్నా సరే కొనుగోలు చేశాను అని చెప్పేసి.
కాల్ అంటే పిలుచుట, కాల్డ్ అంటే పిలిచెను, కాల్డ్ అన్నా సరే పిలిచెను. చేంజ్ అంటే మార్చుట, చేంజ్డ్ అంటే మార్చెను, చేంజ్డ్ అన్నా సరే మార్చెను అని చెప్పేసి. చూజ్ అంటే ఎంచుకునుట, చోజ్ అంటే ఎంచుకొనెను, చోజెన్ అంటే ఎంచుకొనెను అని చెప్పేసి. క్లోజ్ మూసివేయుట, క్లోజ్డ్ మూసివేసెను, క్లోజ్డ్. కమ్ రా లేదా వచ్చుట, కేమ్ అంటే వచ్చెను, కమ్ అంటే వచ్చెను అని చెప్పేసి. సో ఇక్కడ V1 V3 కూడా ఒకే రకంగా ఉన్నాయి చూడండి. కంపేర్ సరిపోల్చుట, కంపేర్డ్ సరిపోల్చెను, కంపేర్డ్ సరిపోల్చెను. కంటిన్యూ అంటే కొనసాగించు, కంటిన్యూడ్ కొనసాగించెను, కంటిన్యూడ్ అంటే కొనసాగించెనని. క్రియేట్ సృష్టించుట, క్రియేటెడ్ ఆల్రెడీ సృష్టించెను, క్రియేటెడ్ అన్నా సరే సృష్టించెను అని చెప్పేసి. కట్ అంటే కట్ చేయటం, కోయటం, కట్ అంటే కోయటం, కట్ అన్నా సరే కోయటం. ఇక్కడ చూసారు కదా, V1 V2 V3 అనేవి కూడా మూడు ఒకే రకంగా ఉన్నాయి. వీటిని ఎలా ఉపయోగించాలంటే మన యొక్క సందర్భాన్ని బట్టి మనం ఉపయోగించాలి. I cut Apple అంటే నేను యాపిల్ కట్ చేస్తాను. I cut apple yesterday అంటే నిన్న నేను యాపిల్ కట్ చేశాను అని చెప్పేసి. సో సందర్భాన్ని బట్టి మనం ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటాం. సో డిసైడ్ అంటే నిర్ణయించుట, డిసైడెడ్ నిర్ణయించెను, డిసైడెడ్ అన్నా సరే నిర్ణయించెను. డెలివర్ అంటే చేర్చుట, డెలివర్డ్ చేరెను, డెలివర్డ్ అన్నా సరే చేరెను. డిస్క్రైబ్ వివరించుట, డిస్క్రైబ్డ్ వివరించెను, డిస్క్రైబ్డ్ అన్నా సరే వివరించెను అని చెప్పేసి. డెవలప్ అభివృద్ధి చేయుట, డెవలప్డ్ అభివృద్ధి చేసెను, డెవలప్డ్ అభివృద్ధి చేసెను. డై అంటే చనిపోవుట, డైడ్ అంటే చనిపోయాను. డూ అంటే చేయుట, డిడ్ అంటే చేసెను, డన్ అన్నా సరే చేసెనని వస్తుంది. డ్రా గీయుట, డ్రూ గీసెను, డ్రాన్ అంటే గీసెను. డ్రింక్ తాగటం, డ్రాంక్ తాగెను, డ్రంక్ అంటే తాగినని. డ్రైవ్ నడుపుట, డ్రోవ్ నడిపెను, డ్రివెన్ అంటే నడిపెను. ఈట్ తినుట, యాట్ తినెను, ఈటెన్ తినెను. ఎండ్ ముగించుట, ఎండెడ్ ముగించెను, ఎండెడ్ ముగించెను. ఎంజాయ్ ఆనందించుట, ఎంజాయ్డ్ ఆనందించెను, ఎంజాయ్డ్ అన్నా సరే ఆనందించెను. ఎంటర్ అంటే ప్రవేశించుట, ఎంటర్డ్ ఎంటర్డ్. ఎగ్జిస్ట్ అంటే ఉన్నది, ఎగ్జిస్టెడ్ అంటే ఉండుట, ఎగ్జిస్టెడ్ అంటే అది కూడా ఉన్నదని అర్థం వస్తుంది. ఎక్స్పెక్ట్ అంటే ఆశించడం, ఎక్స్పెక్టెడ్ ఆశించెను, ఎక్స్పెక్టెడ్ అన్నా సరే ఆశించెను. ఎక్స్ప్లెయిన్ అంటే వివరించుట, ఎక్స్ప్లెయిన్డ్ వివరించెను, ఎక్స్ప్లెయిన్డ్ వివరించెను. ఫాల్ పడుట, ఫెల్ పడెను, ఫాలెన్ అంటే పడెను. ఫీల్ అనుభవించుట, ఫెల్ట్ అనుభవించెను, ఫెల్ట్ అన్నా సరే అనుభవించెను.
ఫైండ్ కనుగొనుట, ఫౌండ్ కనుగొనెను, ఫౌండ్ కనుగొనెను. ఫినిష్ పూర్తి చేయుట, ఫినిష్డ్ పూర్తి చేసెను, ఫినిష్డ్ పూర్తి చేసెను. ఫాలో అనుసరించుట, ఫాలోడ్ అనుసరించెను, ఫాలోడ్ అనుసరించెను. ఫార్గెట్ మర్చిపోవుట, ఫోర్గాట్ మర్చిపోయాను, ఫోర్గాటన్ మర్చిపోయాను. గెట్ పొందు, గాట్ పొందెను, గాటెన్ are got పొందెను అర్థం. గివ్ ఇవ్వటం, గేవ్ ఇచ్చెను, గివెన్ అన్నా సరే ఇచ్చాను అని చెప్పేసి. గో అంటే వెళ్ళటం, వెంట్ అంటే వెళ్ళాను, గాన్ అన్నా సరే వెళ్ళాను అని చెప్పేసి. గ్రో పెరుగుట, గ్రూ పెరిగాను, గ్రోన్ అంటే పెరిగాను. హ్యావ్ కలుగుట, హ్యాడ్ కలిగి ఉండుట, హ్యాడ్ అన్నా సరే కలిగి ఉండెనని చెప్పేసి. హియర్ వినుట, హర్డ్ వినెను, హర్డ్ వినెను. హెల్ప్ సహాయం చేయుట, హెల్ప్డ్ సహాయం చేసెను, హెల్ప్ సహాయం చేసెను. హోల్డ్ పట్టుకొనుట, హెల్డ్ పట్టుకొనెను, హెల్డ్ పట్టుకొనుట. హోప్ ఆశించుట, హోప్ ఆశించెను, హోప్ ఆశించెను. ఇంప్రూవ్ అంటే మెరుగుపరుచుకొనుట, ఇంప్రూవ్డ్ మెరుగుపరుచుకొనెను, ఇంప్రూవ్డ్ మెరుగుపరుచుకొనెను. ఇంక్లూడ్ అంటే కలుపుట, ఇంక్లూడెడ్ కలిపెను, ఇంక్లూడెడ్ కలిపెను. ఇంక్రీజ్ అంటే పెంచుట, ఇంక్రీజ్డ్ పెంచెను, ఇంక్రీజ్డ్ పెంచెను. సో నా శాలరీ ఇంక్రీజ్ చేశారంటాం కదా, ఈ విధంగా చెప్పాలి. కీప్ ఉంచుట, కెప్ట్ ఉంచెను, కెప్ట్ అన్నా సరే ఉంచెను. జస్ట్ మీరు ఒక సబ్జెక్ట్ అనేది యాడ్ చేస్తే ఇది సెంటెన్స్ అయిపోతుంది. I kept a book on the table, నేను ఒక బుక్ని టేబుల్ పైన పెట్టానని చెప్పేసి. అలాగే నో తెలుసుకొనుట, న్యూ తెలుసుకొనెను, నోన్ తెలుసుకొనెను. లర్న్ నేర్చుకొనుట, లర్న్డ్ నేర్చుకొనెను, లర్న్డ్ నేర్చుకున్నాను. I learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకుంటాను. I learned English, నేను ఇంగ్లీష్ ఆల్రెడీ నేర్చేసుకున్నాను అని చెప్పేసి. లీవ్ విడిచిపెట్టుట, లెఫ్ట్ విడిచి వెళ్ళాను, లెఫ్ట్ అన్నా సరే విడిచిపెట్టానని చెప్పేసి. సో let అంటే అనుమతించుట, లెట్ అన్నా సరే అనుమతించుట, లెట్ అని అన్నా సరే అనుమతించుట. సో ఇక్కడ చూడండి వర్బ్స్ అనేవి మారలేదు. లైక్ అంటే ఇష్టం, లైక్డ్ అంటే ఇష్టపడెను, లైక్డ్ అన్నా సరే ఇష్టపడెను. లిజన్ వినుట, లిజెండ్ వినెను, లిజెండ్ అన్నా సరే వినెను. లివ్ బ్రతుకుట లేదా ఉండుట, లివ్డ్ అంటే బ్రతికెను లేదా ఉన్నాడు అని చెప్పేసి. లివ్డ్ అన్నా సరే అక్కడ ఉంటున్నానని చెప్పేసి. లుక్ చూడుట, లుక్డ్ చూసెను, లుక్డ్ అన్నా సరే చూసెను. లాస్ అంటే కోల్పోవుట, లాస్ట్ కోల్పోయాను, లాస్ట్ అన్నా సరే కోల్పోయాను. లవ్ అంటే ప్రేమించుట, లవ్డ్ అంటే ప్రేమించెను, లవ్డ్ అన్నా సరే ప్రేమించెను. మేక్ తయారు చేయుట, మేడ్ తయారు చేసెను, మేడ్ తయారు చేసాను అని చెప్పేసి. మేనేజ్ నిర్వహించుట, మేనేజ్డ్ అంటే నిర్వహించెను, మేనేజ్డ్ నిర్వహించెను. మీట్ కలువుట, మెట్ కలిసెను, మెట్ అన్నా సరే కలిసెను. మూవ్ కదలించు, మూవ్డ్ కదిలించెను, మూవ్డ్ అన్నా సరే కదిలించెను అని చెప్పేసి. నీడ్ అవసరం, నీడెడ్ అవసరం అయ్యింది, నీడెడ్ అన్నా సరే అవసరం అయ్యింది అని చెప్పేసి. ఆఫర్ అంటే మనం ఆఫర్ చేయటం, ఆఫర్డ్ ఆల్రెడీ ఆఫర్ చేశాడు అని చెప్పేసి. ఓపెన్ అంటే తెరచుట, ఓపెన్డ్ అంటే తెరిచెను, ఓపెన్డ్ అన్నా సరే తెరిచెను. పే చెల్లించుట, పేడ్ చెల్లించెను, పేడ్ అన్నా సరే చెల్లించెను. పర్ఫామ్ అంటే ప్రదర్శించుట, పర్ఫార్మ్డ్ ప్రదర్శించెను, పర్ఫార్మ్డ్ ప్రదర్శించెను. ప్లే అంటే ఆడటం, ప్లేడ్ అంటే ఆడెను, ప్లేడ్ అన్నా సరే ఆడెను. ప్రిపేర్ సిద్ధం చేయుట, ప్రిపేర్డ్ సిద్ధం చేసెను, ప్రిపేర్డ్ అంటే సిద్ధం చేసెను అని అర్థం వస్తుంది. ప్రొడ్యూస్ ఉత్పత్తి చేయుట, ప్రొడ్యూస్ ఉత్పత్తి చేసెను, ప్రొడ్యూస్డ్ ఉత్పత్తి చేసెను అని చెప్పేసి. ప్రొవైడ్ అంటే అందించటం, ప్రొవైడెడ్ అందించెను, ప్రొవైడెడ్ అన్నా సరే అందించెను అని చెప్పేసి. పుట్ అంటే అక్కడ పెట్టడం, పుట్ అంటే పెట్టెను, పుట్ అన్నా సరే పెట్టెను అని చెప్పేసి అర్థం వస్తుంది. ఇక్కడ చూడండి వర్బ్స్ అనేవి మారవు. రీడ్ చదువుట, రెడ్ చదివాను, రెడ్ చదివాను. ఇక్కడ కూడా వర్బ్స్ అనేవి మారవు, మనం ప్రొనౌన్సియేషన్ మాత్రమే మార్చుతాం. సో అలాగే రిసీవ్ స్వీకరించుట, రిసీవ్డ్ స్వీకరించెను, రిసీవ్డ్ స్వీకరించెను. రిమెంబర్ గుర్తుపెట్టుకొనుట, రిమెంబర్డ్ గుర్తుపెట్టుకొనెను, రిమెంబర్డ్ గుర్తుపెట్టుకొనెను. రిటర్న్ అంటే తిరిగి ఇవ్వటం, రిటర్న్ అంటే తిరిగి ఇచ్చాను, రిటర్న్ అంటే ఆల్రెడీ తిరిగి ఇచ్చాను అని చెప్పేసి. రన్ పరిగెత్తటం, ర్యాన్ పరిగెత్తెను, రన్ అంటే పరిగెత్తెను అని చెప్పేసి. సే అంటే చెప్పడం, సెడ్ అంటే చెప్పెను, సెడ్ అన్నా సరే చెప్పెను అని చెప్పేసి. సి అంటే చూడటం, సా అంటే చూసెను, సీన్ అంటే చూసెనని చెప్పేసి. సెల్ అంటే అమ్ముట, సోల్డ్ అంటే అమ్మెను, సోల్డ్ అంటే ఆల్రెడీ అమ్మేశానని చెప్పేసి. సెండ్ పంపుట, సెంట్ పంపెను, సెంట్ అంటే పంపెనని అర్థం. సెట్ అంటే సరిచేయటం, సెట్ అంటే సరిచేయటం. ఇక్కడ చూడండి వర్బ్స్ మూడు మారలేదు. సో అలాగే షో చూపించుట, షోడ్ చూపించెను, షోన్ చూపించెను. సిట్ అంటే కూర్చోవటం, శాట్ కూర్చొనను, శాట్ అంటే కూర్చొనను. స్పీక్ మాట్లాడుట, స్పోక్ మాట్లాడెను, స్పోకెన్ అంటే మాట్లాడను అని చెప్పేసి. స్పెండ్ ఖర్చు చేయుట, స్పెంట్ ఖర్చు చేసెను, స్పెంట్ అంటే ఖర్చు చేసెను అని అర్థం. స్టాండ్ నిలబడు, స్టూడ్ నిలిచెను, స్టూడ్ అన్నా సరే నిలిచెను అని చెప్పేసి. స్టార్ట్ ప్రారంభించుట, స్టార్టెడ్ ప్రారంభించెను, స్టార్టెడ్ ప్రారంభించెను. స్టాప్ అంటే ఆపుట, స్టాప్డ్ అంటే ఆపెను, స్టాప్డ్ అన్నా సరే ఆపెను. టేక్ అంటే తీసుకొనుట, టుక్ అంటే తీసుకొనెను, టేకెన్ అంటే తీసుకొనెను అని చెప్పేసి. టెల్ అంటే చెప్పుట, టోల్డ్ అంటే చెప్పెను, టోల్డ్ అన్నా సరే చెప్పెను అని చెప్పేసి అర్థం వస్తుంది. సో మీకు ముందు చెప్పిన విధంగా నేను మీకు ఇచ్చే ఒక బెస్ట్ టిప్ ఏంటంటే మీరు డైలీ ఒక 10 వర్బ్స్ అనేవి మీరు నేర్చుకోండి. వర్బ్స్ అంటే మీరు డైరెక్ట్గా మీరు చూస్ చేసుకోండి, లేదా నేను ఈ వీడియోలో ఇచ్చిన వర్బ్స్ ఏవైతే ఉన్నాయో 100 వర్బ్స్, వీటిని డే బై డే 10 అనేది నేర్చుకోండి.
ఈ వర్బ్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో V1, V2, V3 ఇవి కూడా మీరు నేర్చుకోవాలి. సో అప్పుడు మీకు క్లియర్ ఐడియా వస్తుంది ఏది ఎక్కడ ఉపయోగించాలని చెప్పేసి. మీకు గనక ఈ 100 వర్బ్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి వర్బ్స్ అని చెప్పేసి. సో నేను మీకు ఈ 100 వర్బ్స్ అనేవి నేను కమెంట్లో ఉంచడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క ప్రతి డౌట్కి నేను ఆన్సర్ చేస్తాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you very much.